హాయ్ నమస్తే అండి, welcome back to Nandhu collections. నా పేరు జ్యోతి అండి. ఫస్ట్ టైం కనుక మా వీడియో చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఈరోజు నేను చూపించే కలెక్షన్స్ వచ్చి జార్జెట్ శారీస్ అండి. డైలీ వేర్ శారీస్ చాలా బాగుంటాయి, మంచి క్వాలిటీ వస్తాయండి, లైట్ వెయిట్గా స్మూత్గా ఉంటాయి. అలాగే సిక్స్ థర్టీ కట్ కూడా ఉంటుందండి. మనకి సింగిల్ శారీ వచ్చేసి four double nine free shipping అండి. లేదా మీరు టూ శారీస్ సెలెక్ట్ చేసుకుంటే హండ్రెడ్ రూపీస్ ఆఫ్ ఉంటుంది. అంటే నైన్ హండ్రెడ్కి two sarees plus free shipping కూడా, all over India free shipping ఉంటుందండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంటాయి. ఒక నేను త్రీ ఫోర్ డిజైన్స్ అయితే చూపిస్తాను. మీరు ఏది కావాలనుకున్నా వెంటనే అయితే సెలెక్ట్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి రాయల్ బ్లూ కలర్ అండి. ఈ డిజైన్లో మనకి త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఏ కలర్స్ ఉన్నాయో కూడా నేను చూపించేస్తాను. ఆల్ ఓవర్ డిజైన్ అంతా మంచి ఫ్లోరల్ ప్రింట్ అయితే వస్తుంది. కలర్స్ డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయండి. ఒకదానికొకటి మనకి సంబంధమే ఉండదు. చాలా బాగుంటాయి, యూనిక్గా ఉంటాయి. పళ్ళు చూసుకోండి, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి blue colour, royal blue colour అండి. చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా స్మూత్గా ఉంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి four double nine free shipping అండి. Pick any two saris అనుకోండి, మీకు హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అయితే వస్తుంది. నైన్ హండ్రెడ్కి టూ శారీస్ అయితే వచ్చేస్తాయి. కావాలనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. దీనిలో కలర్స్ ఉన్నాయి, కలర్స్ అయితే చూపించేస్తాను. నెక్స్ట్ వచ్చేసి సేమ్ డిజైన్లోనే మనకి ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి వైలెట్ అండి, డార్క్ వైలెట్ కలర్. కలర్స్ చూసుకోవచ్చు, ఎక్సలెంట్గా ఉంటాయి. సేమ్ ఇందాక చూపించాను కదా, బ్లౌజ్ అనేది మనకి బార్డర్ కలరే బ్లౌజ్ వస్తుందండి. అన్నీ కూడా అలాగే ఉంటాయి. కొన్ని మాత్రమే కాంట్రాస్ట్ వస్తాయి, లేదంటే బార్డర్లెస్ శారీస్ వస్తాయి. ప్రతి శారీ కూడా బార్డర్ శారీసే. చాలా బాగుంటాయి. మీరు ఫ్రాక్స్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. Dark violet colour. Next వచ్చేసి పికాక్ గ్రీన్ కలర్ అండి. ఈ డిజైన్లో మనకి త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. కొన్ని త్రీ ఉంటాయి, కొన్ని ఫోర్ ఉంటాయండి. మీకు ఏది కావాలనుకున్నా వెంటనే అయితే బుక్ చేసుకోండి. పికాక్ గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంటుంది ఈ కలర్ కూడా. అన్ని కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇలా వస్తుంది డిజైన్. కావాలనుకునే వాళ్ళు వెంటనే అయితే బుక్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్ చూపించేస్తాను. సింగిల్ శారీ వచ్చేసి four double nine free shipping అండి. Pick any two sarees hundred rupees off. Next వచ్చేసి ఆరెంజ్ అండి. కలర్ కాంబినేషన్ చూసుకోవచ్చు మీరు, చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది మనకి, డిఫరెంట్ డిజైన్ వస్తుంది అనమాట. దీనికి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కరు అండి. క్వాలిటీ మాత్రం సేమ్ ఉంటాయి, చాలా బాగుంటాయి. బ్లౌజ్ వచ్చేసి సేమ్ చెప్పాను కదండి, బార్డర్ కలరే బ్లౌజ్ ఉంటుంది. ఇంకా కొంచెం డార్కే వస్తుంది. పళ్ళు ప్రతి శారీకి పళ్ళు కూడా ఉంటుంది. సింగిల్ శారీ వచ్చేసి four double nine free shipping అండి. Pick any two saris మీకు హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అయితే ఉంటుంది. నైన్ హండ్రెడ్కి టూ శారీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా షిప్పింగ్ అనేది చేస్తాము ఫ్రీ షిప్పింగ్లో.
నెక్స్ట్ వచ్చి సేమ్ కలర్లోనే ఇదండి, డిఫరెంట్ కలర్, సేమ్ డిజైన్లో నావీ బ్లూ వస్తుంది. శారీ మనకు ఆల్ ఓవర్ డిజైన్ అంతా కలర్ కాంబినేషన్ ఎలా వస్తుంది, చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్. ఇలాంటి కలర్స్ రావు, అంటే పింక్, ఆరెంజ్, గ్రీన్ అలాంటివి అయితే వస్తాయి. ఇలాంటి డిఫరెంట్ డిజైన్స్ అయితే రావండి, చాలా బాగుంటాయి. అండ్ అలాగే ఫస్ట్ టైం మనక మన ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో ఎక్కువగా డైలీ వేర్ శారీస్ ఉంటాయండి, ఫ్యాన్సీ శారీస్ అనేది చాలా తక్కువ ఉంటాయి. డైలీ వేర్ శారీస్ కావాలనుకునే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి పింక్ అండి. పింక్ విత్ మనకు మల్టీ కలర్ డిజైన్ వచ్చింది కాబట్టి orange and pink yellow combination అయితే ఇచ్చేసారు. సేమ్ మనకి శారీ కలరే blouse. Single sari four double nine free shipping అండి. Pick any two sarees hundred rupees off అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది అసలు ఈ డిజైన్ వచ్చేసి. యాక్చువల్గా ఈ ప్రింట్స్ అన్నీ మనకి డిజిటల్ ప్రింట్స్ అండి, ఇక్కడ ఇచ్చేస్తారు క్యాటలాగ్లో కూడా. కానీ ఈ శారీస్కి మాత్రం నిజంగానే డిజిటల్ ప్రింట్స్ ఎలా ఉంటాయి అలా ఉంటుంది ఈ డిజైన్. విత్ బోర్డ్స్ డిజైన్ అండి. ఫస్ట్ టైం ఈ బ్రాండ్లో మనకి ఇలా బోర్డ్స్ డిజైన్తో అయితే ఇచ్చేసారు, మీకు తెలుస్తుందా, చాలా బాగుంటుంది. Teal blue colour, same blue కలరే మనకి బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్. సింగిల్ శారీ అయినా మీరు బుక్ చేసుకోవచ్చు, four double nine. Two sarees అనుకోండి మీకు మంచిగా హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అవుతుంది అంతే. ఇది వచ్చేసి ఎలిఫెంట్ గ్రే కలర్. ఏది నచ్చినా వెంటనే అయితే బుక్ చేసుకోండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయండి, రెగ్యులర్గా తీసుకుంటారు మన దగ్గర ఈ క్వాలిటీ. టూ ఇయర్స్ నుంచి కూడా ఈ శారీస్ అనేది మనం సేల్ చేస్తున్నాం ఈ బ్రాండ్లో, చాలా బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్, దీని మీద మనకు పింక్ కాంబినేషన్తో ఇచ్చారు. కలర్ కాంబినేషన్ కూడా అదిరిపోయింది. సేమ్ అండి, సేమ్ మనకి బ్లౌజ్ బార్డర్ కలరే వచ్చేస్తుంది. Four double nine free shipping అండి, four double nine free shipping. Two sarees అనుకోండి మీకు హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అయితే ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసండి, ఇవి కొంచెం లైట్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. ఇవన్నీ కూడా న్యూ కలెక్షనే అండి, చాలా బాగుంటాయి. ఇలా వచ్చింది ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి. మిడిల్లో మనకి లైట్ ఎల్లో షేడ్ ఇచ్చేసారు, border green colour, same border కలరే గ్రీన్, బ్లౌజ్ అయితే గ్రీన్ కలరే వచ్చేస్తుంది. ఇది బ్లౌజ్. కలర్స్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయండి, ఏది నచ్చినా వెంటనే అయితే బుక్ చేసుకోండి. దీనిలో వచ్చేసి మనకి ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి కనకాంబరం కలర్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది. సింగిల్ శారీ అయినా బుక్ చేసుకోవచ్చు, four double nine free shipping అండి. Pick any two saris మీకు నైన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండి, blue colour, ice blue colour అంటారు, సీ బ్లూ కలర్ అంటారు, అలా వస్తుంది. చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. ఈ ఈ చార్ట్ అంతా కూడా మనకి లైట్ కలర్ చార్ట్ వచ్చిందండి, కొంచెం మరీ డార్క్ కాకుండా మరీ లైట్ కాకుండా. ఇంకా లైట్ కలర్ పేస్టల్ కలర్స్ కూడా వస్తాయండి. ఇవే కాకుండా మన ఛానల్లో ఇంకా డైలీ వేర్ శారీస్ చాలానే చూపించాం, ఇంకా అవైలబుల్గా ఉన్నాయి. మీరు షార్ట్స్ అయినా చెక్ చేయొచ్చు, షార్ట్స్లో చూసైనా బుక్ చేసుకోవచ్చు.
లేదా కమ్యూనిటీ పోస్ట్లో కూడా పోస్ట్ చేస్తానండి. లెవెండర్ కలర్ వస్తుంది, చాలా బాగుంటుంది, light colour combinations. And next design వచ్చేసి డార్క్ కలర్ చార్ట్ అండి, మెరూన్ కలర్. అస్సలు మెరూన్ ఇలాంటి కలర్స్ ఇప్పుడైతే రావట్లేదండి, చాలా తగ్గిపోయినాయి. మెరూన్ కలర్ నచ్చింది అన్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. దీనిలో ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. శారీ బ్లౌజ్ వచ్చేసి మనకి మెరూన్ అయితే వచ్చేస్తుంది. ప్రతి కలరు కూడా ఇందులో మనకి డార్క్ కలర్ చార్ట్ మాత్రమే వచ్చిందండి. నావీ బ్లూ కలర్, ఈ కలర్ కూడా అంతే, రెగ్యులర్గా వచ్చే కలర్స్ కాదు. ఏది నచ్చినా వెంటనే అయితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కొంతమందికి డార్క్ కలర్ చార్ట్స్ ఇష్టం ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఇవి చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్ అండి, వైన్ కలర్ కాంబినేషన్. సేమ్ చూపించాను కదా, బ్లౌజ్ అలాగే వస్తుందండి, వైన్ చాలా బాగుంటుంది. ఇదేంటంటే మనకి నేరేడు పండు కలర్ అంటారు కదా, అలా వస్తుంది. క్లియర్గా చెప్పాలంటే మీకు సేమే పడతాయండి వీడియోలో. ఇది వచ్చేసి బ్లాక్ కలర్, బ్లాక్ కూడా అంతే అండి, రాదు. వచ్చినప్పుడు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఏ శారీ నచ్చినా వెంటనే అయితే బుక్ చేసుకోండి. నేను చాలా శారీస్ చూపిస్తున్నాను కదా. Pick any sarees four double nine, pick any two sarees nine hundred free shipping. ఇది వచ్చేసి డిఫరెంట్ డిజైన్ అండి. శారీ ప్యాటర్న్ అంతా లైట్ కలర్ వస్తుంది, మనకి బార్డర్ వచ్చేసి peacock blue colour green colour అంటారు కదా, అలా వస్తుంది. కొంచెం కలర్స్ అటు ఇటు చెప్తాను ఏమనుకోవద్దండి, కానీ మీకు వీడియోలో అయితే సేమ్ పడతాయి. లేదంటే మీకు పిక్ సెండ్ చేయమన్నా చేస్తానండి. ప్రతి శారీ కూడా మన దగ్గర పిక్ అయితే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్. దీనిలో త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి పింక్ అండి, పింక్ డార్క్ పింక్ అనమాట. ఇది రాణి పింక్ కూడా కాదు, మనకి ఇంకా డార్క్ వస్తుంది. చాలా బాగుంటాయండి ఇలాంటి శారీస్ వేర్ చేస్తే. అసలు ఫ్యాబ్రిక్ పరంగా అయితే చెప్పవసరం లేదు, లైట్ వెయిట్గా స్మూత్గా ఉంటాయి. అలాగే ఆరు ముప్పై వస్తాయండి, సిక్స్ థర్టీ కట్ అనమాట. ఎవరికైనా మనకి సరిపోతాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఆరెంజ్ అండి. ఈరోజు కలెక్షన్లో లాస్ట్ శారీ వచ్చేసి ఇది ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. ఏది నచ్చినా వెంటనే అయితే బుక్ చేసుకోండి. మనకి శారీ బేస్ లైట్ వచ్చి బ్లౌజ్ డార్క్ వేస్తే మంచిగా లుక్ వస్తుందండి. అండ్ జార్జెట్ శారీ ఇష్టపడే వాళ్ళకి ఈ కలెక్షన్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching.